అఖండ టూ తాండవం కొన్ని అనివార్య కారణాల వల్ల, కొన్ని ఇష్యూస్ వల్ల, అనుకోని సంఘటనల వల్ల ఒక వన్ వీక్ పోస్ట్పోన్ అవ్వాల్సి వచ్చిందండి. ఈ సందర్భంగా ముఖ్యంగా ఫస్ట్ మా బాలయ్య బాబు గారికి, ఆ తర్వాత డైరెక్టర్ బోయపాటి శ్రీను గారికి, బాలయ్య బాబు ఫ్యాన్స్కి అందరికీ ఫోర్టీన్ రీల్స్ తరపున, మా ప్రొడక్షన్ తరపున సారీ చెప్తున్నామండి. ఇది అసలు అన్ఎక్స్పెక్టెడ్ ఇష్యూ అనమాట, సడన్గా పాపప్ అయ్యింది. సో ఈ ఇష్యూ రిజాల్వ్ అవటానికి మ్యాంగో మాస్ మీడియా రామ్ గారు, తర్వాత దిల్ రాజు గారు, వీళ్ళిద్దరూ చాలా సపోర్ట్ చేశారు. వాళ్ళు కూడా thanks చెప్పుకుంటున్నాను. ఒక వన్ వీక్ లేట్ అయినా కూడా నిన్న December eleventh Akhanda two Thandavam ప్రీమియర్స్తో release అయిందండి. బ్రహ్మాండంగా రెస్పాన్స్ వచ్చింది ప్రీమియర్స్కి. ఫ్యాన్స్ అయితే నేను భ్రమరాంబలో చూశాను. ఫ్యాన్స్ అయితే అసలు they are going berserk అనమాట. అంటే వాళ్ళు సీట్లలో కూర్చోట్లే, అసలు నుంచుని ఓ చప్పట్లు, విజిల్స్, రెస్పాన్స్ అయితే ట్రమెండస్గా ఉంది. So we are very happy. ఇవాళ మార్నింగ్ షోస్ కావచ్చు, మ్యాట్నీస్ కూడా చాలా బాగున్నాయి. అన్ని ఏరియాస్ నుంచి మంచి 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 కలెక్షన్స్, మంచి రిపోర్టు వస్తుంది. సో ఇది మీతో మీడియా మిత్రులతో షేర్ చేసుకుందామని చెప్పి ఈ ప్రెస్ మీట్ పెడతాం జరిగిందనమాట.
రెస్పాన్స్ బ్రహ్మాండంగా ఉందండి. అఖండ టూ నైట్ ప్రీమియర్స్కి ఆల్మోస్ట్ నైజాం, సీడెడ్, ఆంధ్ర కలిపి ఆల్మోస్ట్ టెన్ క్రోర్స్ గ్రాస్ చేసింది ప్రీమియర్స్. అండ్ సర్ప్రైజింగ్ ఏంటంటే బెంగళూరు కర్ణాటకలో కూడా ఆల్మోస్ట్ వన్ క్రోర్ నెట్ చేసింది, which is almost దాన్ని అంటే నాన్ కన్నడ ఫిలిమ్స్లో ఇది fifth film one crore net చేయటం. సో రెస్పాన్స్ కూడా ట్రెమెండస్గా ఉంది. అండ్ ఈరోజు బుకింగ్స్ అవి కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. బిఎంఎస్ కానీ ఈ కానీ ప్లస్ డిస్ట్రిబ్యూటర్స్ నుంచి వస్తున్న న్యూస్ కానీ ఏదన్నా కానీ. సో ఇంకా ఫ్యామిలీస్ వీళ్ళు ఈవినింగ్ నుంచి ఫ్రైడే ఈవినింగ్ కాబట్టి ఇంకా యాడ్ అవుతూ ఉంటుంటే నాకు తెలిసి ఇంకా ఈ వీకెండ్కి అద్భుతమైన ఫిగర్స్ చూస్తాం అనుకుంటున్నాం.
ఓకే. రిలీజ్ తర్వాత హీరో గారితో ఏమైనా మాట్లాడారా? ఆయన రెస్పాన్స్ ఏంటి?
అందరూ ఫుల్ హ్యాపీగా ఉన్నారు.
ఓకే.
ఇది చూడాలా, అటు చూడొచ్చా?
ఆ! అటే కెమెరాకి.
అంతే సార్.
ఓకే.
ఓవర్సీస్ ఫీడ్బ్యాక్ ఏంటి సార్? ప్రీమియర్స్ కావచ్చు,
ఓవర్సీస్ యాక్చువల్గా ఏంటంటే పోస్ట్పోన్మెంట్ మూలన కొద్దిగా థియేటర్స్ తగ్గించాల్సి వచ్చిందండి. లేకపోతే ఒరిజినల్గా పడి ఉంటే బాగుండేది. బట్ లాస్ట్ మినిట్ వీటిలో ఉండటం మూలన కొద్దిగా తేడా పడింది. సో బట్ టాక్ మూలన ఇవన్నీ కూడా కవర్ అయిపోయి పర్ పర్ స్క్రీన్ ఆక్యుపెన్సీ సూపర్గా ఉంది ఓవర్సీస్లో. సో I think ఈ వీకెండ్కి వీటికి కూడా అట్లాగే కంటిన్యూస్గా సస్టైన్ అవుతా వెళ్తుందని చెప్పేసి అనేది గట్టిగా వాళ్ళు నమ్ముతున్నారు, మేము నమ్ముతున్నాం డిస్ట్రిబ్యూటర్స్.
ఓకే. ప్రీమియర్స్ వరకి హ్యాపీ అని చెప్పారు. బట్ కరెంట్ బుకింగ్స్ ఫ్లో ఎలా ఉంది ఇప్పుడు?
అదేనండి, ఇంత చెప్పే కదా, బిఎంఎస్ బుకింగ్స్ ఇవన్నీ చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. మీరు కూడా చూడొచ్చు. అన్నీ fast fillings, sold outs. Evening షోస్కి ఇంకా బాగా గట్టిగా ఉంటుంది. రేపు సాటర్డే సండే ఇంకా సూపర్గా ఉంటుంది, ఇక డౌటే లేదు. ఇప్పుడు కూడా ఆ సీక్వెల్ అనే బరువు నేను అంతకుముందు ఇంటర్వ్యూల్లో కూడా చెప్పాం, సీక్వెల్ అనే బరువు అయితే ఉంది, కానీ డెఫినెట్గా రీచ్ అవుతామని చెప్పేసి అనే ఆ కాన్ఫిడెన్స్ ఉంది. ఈరోజు ఫ్యాన్స్ కానీ అంటే ఎక్కడ నెగిటివిటీ లేదు, కొద్దిగా ఇండస్ట్రీలో ఉంది, బయట ఆడియన్స్లో మాత్రం అసలు ఇది లేదు, అంటే మిక్స్డ్గా ఉంది ఇండస్ట్రీలో. బట్ ఫ్రాంక్గా చెప్పాలంటే గ్రౌండ్ లెవెల్ రిపోర్టు చాలా ఎక్సలెంట్గా వేరేగా ఉంది.
ఏ సీన్స్ బాగా ఎంజాయ్ చేస్తున్నారు?
ఓ యా, అంటే ఫైట్స్ యాక్షన్ సీక్వెన్స్లో ప్రతి యాక్షన్ సీక్వెన్స్లోనూ కొన్ని సర్ప్రైజ్ ఎలిమెంట్లు, కొన్ని ఎంటర్టైనింగ్ ఎలిమెంట్లు ఉన్నాయి. అవి వచ్చినప్పుడు అయితే మాత్రం ఇంక అసలు ఆడియన్స్ మామూలుగా ఎంజాయ్ చేయట్లేదు. ఉమ్, నిన్న నేను భ్రమరాంబలో చూశాను ఫ్యాన్స్తో, అసలు ట్రమెండస్గా ఎంజాయ్ చేస్తున్నారు.
ఓకే. నార్త్ నార్త్‌లో రిలీజ్ ఎలా జరిగిందండి? అక్కడి నుంచి రెస్పాన్స్ ఏమైనా వచ్చిందా? పాన్ ఇండియా సినిమా రిలీజ్ చేశారు కదా! పాన్ ఇండియా లెవెల్‌లో.
యా యా నార్త్లో almost Almost eight hundred స్క్రీన్స్లో release అయింది నార్త్లో.
వేరే languages.
మ్మ్, ఇవాళ మార్నింగే మాట్లాడాను, ఆల్మోస్ట్ థర్టీ పర్సెంట్ ఆక్యుపెన్సీతో స్టార్ట్ అయిందంట. మ్మ్, వాళ్ళు కూడా మనం జీ వాళ్ళ ద్వారా రిలీజ్ చేసాం, వాళ్ళు కూడా షో చూశారు. చూస్తున్నప్పుడు మ్మ్, ఆ త్రిశూలం తిరిగే సీన్లు కావచ్చు, ఆ, ఆ శివుడిది కావచ్చు, ఆంజనేయ స్వామిది వచ్చినప్పుడు అసలు మామూలుగా లేదు రెస్పాన్స్. ఇది డెఫినెట్గా ఇంకా పెరుగుతుంది. థర్టీ పర్సెంట్ ఆక్యుపెన్సీతో స్టార్ట్ అవడం అనేది చాలా good sign, excellent sign.
Is very very good and excellent.
So ఇంకా ఎట్లా ఏం స్ట్రాటజీ యూజ్ చేయాలి, ఇంకా ఎట్లా అనేది కూడా డిస్కస్ చేసుకున్నాం అనమాట. యా,
ప్రీమియర్స్ అయిన తర్వాత మన ఇక్కడ డిస్ట్రిబ్యూటర్స్ నుంచి వచ్చిన ఫీడ్బ్యాక్ ఏంటి?
డిస్ట్రిబ్యూటర్స్ అందరూ ఫుల్ హ్యాపీగా ఉన్నారండి. ఎందుకంటే ఆల్రెడీ బజ్ బ్రహ్మాండంగా ఉంది, ప్రీమియర్స్ అన్నీ ఫాస్ట్ ఫీలింగు అంతా అనుకున్నట్టు ఎక్కడ వేసినా కానీ ఆల్మోస్ట్ ఆ కింద త్రీ ఫోర్ రోస్ వదిలేస్తే మిగతా అన్నీ అది ఎక్స్పెక్టెడే. సో అవన్నీ బ్రహ్మాండంగా, so they are also very happy.
Sir, పండగ వరకు స్కోప్ కనిపిస్తుంది. ప్రమోషన్స్ ఏమన్నా ఇంకా మీ టీం అంటే ఏమైనా ప్లాన్ చేస్తున్నారా ఏంటి?
యా, ఉంటాయండి, ఇప్పుడు డిస్కషన్స్ నడుస్తున్నాయి. సో.
సక్సెస్ మీట్ ఉంటుంది. ఆ తర్వాత ఇంకా ఇంకా వరుసగా సిరీస్ ఆఫ్ ఈ ప్లాన్ చేస్తున్నాం అండి.
ఓకే.
ఓకే, ఏంటి సార్ ఇండస్ట్రీ అంటే వన్ ఇయర్ ఒక ట్రామాకు గురయ్యారు కదా, వన్ వీక్.
వన్ వీక్ అంటే అది అసలు అన్ఎక్స్పెక్టెడ్ అండి. సో అంటే మా మైండ్లో లేనిది సడన్గా వచ్చి పడింది. సో ఇక దానికి లాస్ట్ మినిట్ ఇట్లో కొద్దిగా ఒక చిన్న హికప్ అంటాం కదా, అంతే. సో బట్ అది కూడా క్రాస్ అయిపోయింది. అంటే ఆ టూ డేస్లోనే అయిపోయింది. బట్ మనం ఫ్రైడే దాకా వెయిట్ చేయాలి కదా రిలీజ్కి. అది
ఓకే. సోషల్ మీడియాలో బాలయ్య బాబు గారి అభిమానులు ట్వెల్త్ కావాలని పట్టుబట్టారు. ట్వెల్త్కి సినిమా వేసేసారు. వాళ్ళ కల నెరవేరిందా? వాళ్ళ రిలీజ్ తర్వాత వాళ్ళ ఫీడ్బ్యాక్ మీతో మాట్లాడిన
అసలు వా అందరిలోకి వెరీ హ్యాపీగా ఉంది బాలయ్య బాబు అభిమానులే.
హ్మ్.
సార్ ఎట్లాంటి సినిమా తీశారు, అద్భుతం, అమోఘం అన్నట్టు. అది సో
చాలామంది నిన్న నాతో థియేటర్లో, సార్ మీకు దిష్టి పోయింది, శుభ్రంగా హ్యాపీగా ఉండండి, మీకు కావాల్సిన డబ్బులు వస్తాయి అని చెప్తా సెల్ఫీలు దిగుతూ ఉన్నారనమాట. నేను
అంటే వాళ్ళలో అయితే అసలు ఒక వన్ పర్సెంట్ వేరియేషన్ కూడా లేదు ఫ్రాంక్గా చెప్పాలంటే ఫ్యాన్స్లో.
ఓకే. ఇందాక ఇందాక మీరు మాట్లాడుతున్న ఇండస్ట్రీలో కొంచెం మిక్స్డ్గా ఉందన్నారు. ఇప్పుడు ఫైనల్గా ఆడియన్స్కి మీరు ఏం చెప్పదలుచుకున్నారు? ప- ఇలాంటి టాకులు, రివ్యూలు వీటిపైన మీ ఒపీనియన్ ఏంటి?
రివ్యూలు అంటే ఇక ఎవరి ఒపీనియన్ వాళ్ళదండి, ఎవరిని తప్పట్టడానికి లేదు. సో వాళ్ళ ఒపీనియన్ వాళ్ళు చెప్పారు, బట్ గ్రౌండ్ లెవెల్ రియాలిటీ వేరు. మనకి ఎప్పుడైనా కానీ cinema word of mouth, audience టాకే important కదా. సో ఎవరిని తప్పట్టడానికి లేదు ఇందులో, అంతే.
వర్డ్ ఆఫ్ మౌత్ అయితే బ్రహ్మాండంగా ఉంది. అందుకనే మీరు బిఎంఎస్ బుక్ my show చూస్తే trending every hour almost eighteen thousand, twenty thousand, twenty one thousand కూడా టికెట్స్ సేల్ అవుతున్నాయి. So trend trend is super యాక్చువల్గా చెప్పాలంటే.
Yeah, every one hour. So
అది
లాస్ట్ వీక్ ఈ ఈ మెస్ గందరగోళంలో ఇండస్ట్రీ నుంచి మీకు ఎలాంటి సపోర్ట్ వచ్చింది సార్?
అందరూ సూపర్గా ప్రతి ఒక్కళ్ళు సపోర్టివ్గానే ఉన్నారండి. అందులో మెయిన్ దిల్ రాజు గారు కొద్దిగా ముందుండి కొద్దిగా ఎక్కువ చేశారు. బట్ వెనకమాల ఉన్నాళ్ళు చాలామంది ఉన్నారు.
మ్యాంగో మ్యాంగో mass media Ram గారు కూడా చాలా సపోర్ట్ చేశారు.
Yeah, mango mass మీడియా, యా
రోజు వన్ వన్ టూ దాకా డిస్కషన్స్, మళ్ళీ వెళ్ళటం. అంటే దీనికి తోడు మళ్ళీ తెలంగాణలో టికెట్ రేట్లు అప్లై చేయటం, మళ్ళీ కోర్టు ఏదో ఇవ్వటం ఇంజంక్షన్, మళ్ళీ అది వాళ్ళు కొట్టేశారు. సో మళ్ళీ అన్నీ అప్లికబుల్ అవుతాయి. సో ఇవన్నీ ఏంటో ఒక ఒక స్పీడ్ బ్రేకర్ రావటం, మళ్ళీ అది దాటుకోవటం లాగా అయ్యిందనమాట. యా, అది
ఓకే.
అండ్ సార్ నెక్స్ట్ ఎప్పుడు ఏ మీట్ సార్ నెక్స్ట్ ఎప్పుడు కలవబోతుంది?
అదే నడుస్తుందండి. సండేనా లేకపోతే ఏంటా అనేది డిసైడ్ చేయాలి, అది డిస్కషన్లో ఉంది
ఓకే.
అంటే సక్సెస్ సెలబ్రేషన్స్ ఇక్కడ ఉంటాయా, ఆంధ్రాలో ఉండే అవకాశం?
రెండు చోట్ల ఉంటాయండి, రెండు చోట్ల చేయాలిగా. యా
అది. యా,
ఓకే అండి. All the best.
thank you.
జై అఖండ ఎప్పుడండి?
ఇది జై అఖండానా?
జై అఖండ.
జై అఖండ అది మీరు
ఈ అఖండ ఈ అఖండ తాండవం అయిపోయినాక అప్పుడు జై అఖండ గురించి.
అది బోయపాటి గారు చెప్తారు.
అయితే నార్త్ ప్రమోషన్స్ కూడా వెళ్ళే అవకాశం ఉందండి.
ఇది నా ప్రమోషన్స్ ఇక అంటే ఈరోజే కదా రిలీజ్ అయింది.
నార్త్లో ఏమైనా ప్రమోషన్స్ చేశారు?
జీ వాళ్ళతో డిస్కషన్స్ అవి చేసి ఇక దాన్ని బట్టి డిసైడ్ అవుతాయి ఏదన్నా.